సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. భోక్తలు అన్న సూక్తమును పఠించును కానీ అర్థము తెలియదు. ఉదాహరణమునకు ఆబ్దీకమునకు వచ్చిన భోక్తలు అన్న సూక్తమును పఠించుచు దాని అర్థము తెలియక ఆహారమును పారవేయుచున్నారు. భోజనమునకు ముందే యజమాని నీకు ఇష్టమైనది ఉంచుకుని ఇష్టము కాని దానిని త్యజించుము అని చెప్పుచున్నాడు. యత్రోచతే ఈ వాక్యము సంస్కృతములో ఉండుటచే ఎవరికిని అర్థమగుటలేదు. ఈ వాక్యము ప్రకారముగా భోక్తలు ఇష్టము కాని పదార్థములను ఎంగిలి చేయకముందే దొప్పలో ఉంచవలెను. వారి భోజనము తర్వాత ఈ దొప్పలో ఉన్న పదార్థములను గురించి యజమాని వీటిని ఏమి చేయువలయునని ప్రశ్నించును. అన్నశేష కిం క్రియాతాం. అప్పుడు భోక్తలు వాటిని ఎంగిలి చేయలేదు కనుక ఇష్టులతో కలిసి భుజించమని పలుకుదురు. ఇష్టై సహ భుజ్యతాం. ఎంగిలి చేసినది ఇతరులు తినరాదు. యదుచ్ఛిష్ట మభోజ్యం కనుకను ఆహారమును పే పారవేయరాదు కనుకను అన్నం నపరీచక్షిత ఈ ఏర్పాట్లు ఇట్లు చేయవలసి వచ్చినది. వేదార్థము తెలియక మరియు దానిని చర్చించకపోవుట వలన ఇచ్చట అనేక అపార్థములు వచ్చినవి. ఇష్టము లేని దానిని త్యజించుము అనగా తిన్నంత తిని పారవేయమని అపార్థమును తీసినారు. అట్లు పారవేయుటకే ఆ దొప్పను ఉపయోగించినారు. అట్లు పారవేసిననే భోక్త సంతృప్తి చెందినట్లు అని విపరీతార్థమును సృష్టించినారు. అన్నశేషము అనగా వంట ఇంటిలో మిగిలిన వంట అని అన్నారు. అది ఎటూ అందరూ తినుటకే వండినది కావున దానికి భోక్తల అనుమతి అవసరము లేదు. ఈ అపార్థములన్నింటినీ అన్నము అన్నము పారవేయరాదన్న వేద ప్రమాణము ఖండించుచున్నది. వేద ప్రమాణమునకు ముందు ఎట్టి వాదములు నిలువజాలవు గదా. శృతి స్మృతి విరోధేతు మరియు యోగశాస్త్రము ప్రకారము పొట్టకు సగభాగమే భుజించవలయును గదా.
అర్థము తెలియకపోవుట అను అజ్ఞానముతో పాటు జ్ఞానులు చెప్పునది తిరస్కరించుట అను అహంకారము ఏర్పడుట వలన రాక్షసత్వము వచ్చినది. దైవము రాక్షసులను ఎప్పుడునూ శిక్షించుచునే ఉన్నది. అజ్ఞానులగు ఇతరులు తప్పు చేసినచో క్షమించవచ్చును గాని లోకమును నడిపించవలసిన గురువులే తప్పు చేసినచో క్షమార్హులు కారు. కావుననే పురోహితులకు దరిద్ర బాధ అంటుకొన్నది. అన్నపూర్ణయు ధాన్యలక్ష్మియు అగు అన్నమును పారవేయుట వలన ప్రతిరోజు ఆహారమును అన్వేషించవలసిన స్థితికి దిగజారినారు. వేదార్థము తెలియకపోవుట వలన యజ్ఞస్వరూపము కూడా అపభ్రష్టమైనది. అగ్ని మూడు విధములు: లౌకికాగ్ని, వైద్యుతాగ్ని మరియు వైశ్వానరాగ్ని. లౌకికాగ్ని అనగా సమిధలతో చేయు మంట. వైద్యుతాగ్ని అనగా విద్యుత్తుకు సంబంధించినది, అనగా విద్యుత్ శక్తి. ఇక వైశ్వానరాగ్ని అనగా దేవతా స్వరూపమై జఠరములో ఉండు ఆకలి మంటయే. అహం వైశ్వానరో భూత్వా అని గీత. మొదటి రెండు అగ్నులు యజ్ఞ సాధనములు, అనగా వీటి సహాయము చేత ఆహారమును వండవలయును. ఇట్లు వండిన ఆహారమును ఆకలి మంటగలవానికి పెట్టుటయే యజ్ఞ పరమార్థమైన హోమము. ఈ ఆకలి మంటయే దేవతా స్వరూపమైన వైశ్వానరాగ్నియై ఉపాసించబడవలసిన యజ్ఞము యొక్క ఉపాస్యాగ్ని అనబడును. ఇట్లు శ్రేష్టమైన ఆహారమగు ఘృతము మరియు అన్నము ఆకలితో ఉన్నవానికి పెట్టుటయే యజ్ఞము. అగ్ని శబ్దమునకు లౌకిక అగ్నినే అర్థముగా తీసుకుని ఆహారమును నిప్పులలో పోసి తగులపెట్టువాడు మూఢుడని విష్ణుని అవతారమగు కపిలముని భాగవతములో బోధించినాడు. ఇట్లు ఆహారమును తగులపెట్టు దురాచారము కూడా వేదార్థము తెలియకపోవుట వలననే వచ్చినది. వీరి అన్నదారిద్ర్యమునకు ఇది ఒక కారణము. ఇట్టి యజ్ఞ ధూమము వలన వర్షములు ఆగుట నేటి విజ్ఞాన శాస్త్రము నిరూపించుచున్నది. ఈ ధూమము వర్షకారణమని పలుకుట ఎంత వెర్రితనము! బ్రహ్మజ్ఞుడగు సద్గురువునందు సర్వదేవతలు వసింతురు కావున యావతీర్వై అట్టి సద్గురువు పురోహితుడు సంతృప్తి చెంద సర్వదేవతా తృప్తి వలన వర్షములు కురియును. ఇప్పుడు చేయు యజ్ఞ విధానములో వాతావరణ కాలుష్యము ద్వారా కరువులు వరదలు వచ్చునని విజ్ఞాన శాస్త్రము నిరూపించుచున్నది. ప్రాచీన కాలములో లౌకికాగ్నిని జ్వలింపచేయుటకు కొంచెము నేతిని చక్షుషీ హోమములను పేరున వాడినారు. మిగిలిన ఘృతమునంతయు ఆకలిగొన్న వారికి ఆహారమును ఇచ్చుటయే యజ్ఞము. పానీయములను ఇచ్చుట సోమయజ్ఞము. అల్పాహారమును ఇచ్చుట హవిర్యజ్ఞము. భోజనము పెట్టుటయే పాకయజ్ఞము. ఆకలితో ఉన్న పురోహితుడే అగ్ని అని ప్రథమ వేదము యొక్క ప్రథమ మంత్రము అగ్నిమీళే చెప్పుచున్నది. అట్టి వానిని మొట్టమొదట ఆహారదానముచే అర్చించమని అగ్ని శబ్దము యొక్క అర్థము కావున అగ్ని శబ్దము నుండి అగ్ని శబ్దము పుట్టినది. గురువగు ఆ పురోహితుడు ఆహారమును స్వీకరించి జ్ఞానమును బోధించు జ్ఞానాగ్ని స్వరూపునిగా చెప్పబడుచున్నాడు. అగ్నేయో వై బ్రాహ్మణః. కేవల శబ్దమాత్రముగా చెప్పబడు మంత్రముతో చేయు కర్మ ఫలరహితమని యాస్క మహర్షి వచనము. అనగ్నావివ. కావున కేవల వేదధ్వని ఏమియూ చేయజాలదు. కావున వేదమును బట్టి పట్టుట మానుకుని వేదార్థ బోధ చేయు జ్ఞాన యజ్ఞమును నిర్వహించు గురువుగా పురోహితులు మారవలెను. వ్రాత సాధనములు లేని పూర్వకాలమున వేదములను కంఠస్థము చేసి పరంపరగా అందించవలసిన అవసరము ఉండి ఉన్నప్పుడు బట్టి పట్టి వేదములను రక్షించుట చేసిన ప్రాచీనులు అభినందనీయులే. నాడు బట్టి పట్టుటతో పాటు వేదార్థ విచారము కూడా చేసి వేద పాఠకులే కాక వేద పండితులుగాను ప్రసిద్ధి నొందిరి. అధ్యేతవ్యో జ్ఞేయశ్చ. అసలు వేద శబ్దమునకు అర్థమే జ్ఞానమైనప్పుడు విదుల్ జ్ఞానే వేదార్థము ఎంత ముఖ్యమో ఆలోచింపుడు. ఉపనయనము, గాయత్రి మంత్రోపదేశము అపార్థములు. ఉపనయనములో గాయత్రి మంత్రోపదేశము కూడా అర్థము తెలియక వెర్రిదోవలకు దారితీసినది. ఉపనయనము అనగా జీవుని దైవము వైపునకు త్రిప్పుటయే. జీవులను దైవము వైపునకు నడిపించువాడే బ్రాహ్మణుడని శబ్దార్థము. బ్రహ్మ నయతి ఇతి బ్రాహ్మణః. గాయత్రి అనగా గానముచే దైవమును ప్రార్థించుటయే. గాయంతం త్రాయతే అనగా ప్రతి జీవునకు బాల్యములో భగవంతుని గురించిన గానమును నేర్పించుటయే ఉపనయనము మరియు గాయత్రి మంత్రోపదేశము. దీనికి కులము మరియు లింగముల విచక్షణ లేదు. ఒకానొక వైదిక ఛందస్సు పేరు గాయత్రి. గాయత్రి ఛందః.
గాయత్రి దేవతానామము కాదు. సృష్టిని చేయు సవిత ఎనబడు భగవంతుడే దేవత, సవితా దేవత. ఇట్లు వేదార్థ విచారము చేయక గాయత్రి అనగా దేవతయనియు, గాయత్రి ఛందస్సులో గల ఒకానొక పద్యమును గాయత్రీ మంత్రమనియు, అది కేవలము ఒకానొక కులములో గల పురుషులకు మాత్రమే వర్తించుననియు అపార్థము చేసి హిందూ మతములో కులద్వేషమునకు లింగ వివక్షతకు దారిచూపి హిందూ మతములో ఐకమత్యమును పాడు చేసి ఉన్నారు. గానమయమై అర్థము తెలియు మాతృభాషలో పదే పదే ఉచ్చరింపచేయు భగవంతుని గుణగానమే గాయత్రీ మంత్రము. వీరు చెప్పు గాయత్రీ మంత్రములో గానమే లేదు, అర్థము తెలియదు, మనస్సునకు ఆకర్షణ లేదు. బలవంతముగా పదే పదే ఉచ్చరించుట చేత అది గాయత్రీ మంత్రమే కాదు. మనస్సును ఆకర్షించి పదే పదే మననము చేయించు దైవగానమే గాయత్రీ మంత్రము. విశ్వములో గల అన్ని భాషలకు ఇది వర్తించును. కావున విశ్వజనులకు అందరికిని హితము చేయు బోధకుడే విశ్వామిత్రుడు అనబడుచు దీనికి ఋషి అయి ఉన్నాడు, విశ్వామిత్ర ఋషి. కావున పురోహితులకు బ్రాహ్మణోత్తములారా, లెండు, మేల్కొనుడు, వేదములను బట్టి పట్టుట మానుడు. నేడు వేదములు ముద్రితములై సురక్షితముగానే ఉన్నవి. కావున మీరు వేదార్థమును విచారము చేయుటకు సంస్కృతము నేర్చుకుని శాస్త్రములను మధించి వేద పండితులుగా మారి హిందూ మతములోని అన్ని సంస్కార క్రియలను జ్ఞాన యజ్ఞములుగా మార్చి సర్వజనులకు బ్రహ్మజ్ఞానమును బోధించి భగవద్భక్తిని పెంచి హిందూ మతమును ప్రాచీన సనాతన స్థాయికి చేర్చి మీరు బ్రహ్మర్షులుగా ప్రకాశించుడు. కేవలము బట్టి పట్టి వేదములను చదివి ద్రవ్యములతో కర్మలను చేయించి కూలీను సంపాదించు కూలీలుగా జీవించవలదని బోధించిన యాస్క మహర్షి హితోపదేశమును గుర్తు తెచ్చుకొనుడు. స్వర్ణభారహరహ. ఇది శ్రీ దత్తస్వామివారు శ్రీ జన్నాభట్ల వేణుగోపాల కృష్ణమూర్తి గారు హిందూ మతోద్ధరణమును గురించి ఇచ్చిన దివ్యోపన్యాసములలో నుండి గ్రహింపబడిన ప్రథమోపన్యాసము. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.